టూ టౌన్కు విశ్వనాథ్ అనుకుంటా, త్రీ టౌన్కు రామాంజనేయుడు అనే ఒక ఆయన, వన్ టౌన్కు శ్రీరామ్, ముగ్గురిని ఒకటేసారి వేసినారు. ఇప్పుడు ఈయనను కూడా ముప్పై ఐదు రోజులైతే మార్చినాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం ఏంటంటే, ముప్పై రోజులకే ఈ సిఐని మార్చాల్సిన అవసరం వరదరాజరెడ్డికి ఏమొచ్చింది? నిజాయితీగా పనిచేస్తున్నాడు కదా ఈ సిఐ, ఎవరితో లంచాలు తీసుకోలేదు కదా, మట్కా వాళ్ళను గుట్కా వాళ్ళను క్రికెట్ వాళ్ళందరినీ పిలిపించి వార్నింగ్ ఇచ్చినాడు, రౌడీ షీటర్లు పిలిపించి వార్నింగ్ ఇచ్చినాడు, ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా నిష్పక్షపాతంగానే ప్రవర్తించినాడు. దీంట్లో వరదరాజుకి సంబంధించిన కొంతమంది క్రికెట్ బుకీలు పోలే, వాళ్ళ కోసం వేట ప్రారంభమైంది. వరదరాజుకి సంబంధించిన బ్రాంతి షాపులు పది గంటల తర్వాత తెరిచి తీసుకుపోయి లోపలేసినాడు. వాళ్ళు పోయి మళ్ళీ మొరపెట్టుకున్నారు. అందరూ కలిసి మేము బ్రాంతి షాపులు తెల్లవారులు అమ్ముకోవాలంటే CI శ్రీరామ్ అడ్డపడుతున్నాడు, ఆయన పరిధిలో ఆరు బ్రాంతి షాపులు ఒక బార్ ఉంది, మేము ఇబ్బంది పడుతున్నాం, ప్రొద్దుటూరు టౌన్లో మాత్రం యథేచ్ఛగా అమ్ముకుంటున్నారు, క్రికెట్ బుకీలంతా పోయి మొరపెట్టుకున్నారు, ఇటైతే మేము ఇబ్బంది పడతాము అని చెప్పి, మంగతే ఆడిపించే వాళ్ళు పోయి ఇబ్బంది పడతాము అని చెప్పుకున్నారు. రేపు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చే మనం గెలిచలేము అని చెప్పుకున్నారు. ఈ సిఐ ఉంటే నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఎన్నికలు జరుపుతాడు, ప్రజాస్వామ్య ప్రకారం ఎన్నికలు జరిపితే మన పార్టీకి చెడపేరుంది, వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. దురదృష్టవశాత్తు వన్ టౌన్ పరిధిలోనే ఎక్కువ మున్సిపల్ స్థానాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకుంటే ఇమ్మీడియట్గా మారుస్తామని చెప్పినాడు. డిఐజీ దగ్గరికి పోయినాడు అబ్బా కొడుకులు ఇద్దరు ఒక ఇరవై రోజుల కిందట. ఇది మీకు ఎవరికి తెలియదు. డిఐజీని టార్గెట్ చేసి మాట్లాడినాడు. ఎప్పుడైతే జార్జి క్లబ్ మీద దాడు చేసి పోలీసు వాళ్ళు మూత వేయించినారో అప్పుడు వరదరాడికి, వరదరాడి కుమారుడు కొండారెడ్డికి అర్థమైంది, పోలీసు వాళ్ళు నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు మా నాయన మాట్లాడిన మాటల వల్ల అని చెప్పి కాళ్ళ బేరానికి అబ్బా కొడుకులు కలిసి ఇరవై రోజుల కిందట డిఐజీని కలిసినారు. నేను చెప్పేది అబద్ధమైతే వాళ్ళు స్టేట్మెంట్ ఇమ్మను, పోలీ కలిసలేదేమో, సీసీ కెమెరాలో చూడమను, పోయి కలిసినారు ఇద్దరే కాలబేరానికి. అసెంబ్లీలో మాత్రం బీరాలు వీకినాడు. ఇరవై రోజుల తర్వాత కాలబేరానికి పోయి చెప్పుకున్నాడు. ఏమని? వంటౌన్లో ఉండే సిఐ శ్రీరామును మార్చండి స్వామి, మేము ఇబ్బంది పడతాం, రేపు ఎలక్షన్లో గెలిచలేం, మా బ్రాంతి షాపులు తెల్లవారులు అమ్ముకోలేం, మా క్రికెట్ బుక్కీలు వ్యాపారం చేసుకోలేరు, మా మంగతాయి ఆడిపించుకునే వాళ్ళు చేసుకోలేరు, ఇవన్నీ మా వాళ్ళకి కష్టమవుతుంది, మా ఆదాయాలు దెబ్బతింటాయని చెప్పి మొరపెట్టుకుంటే చూద్దాంలే అని చెప్పినాడు ఆయన. ఈయన చూద్దాంలే అని చెప్పినాడని చెప్పి మళ్ళీ లోకేష్ దగ్గరికి మార్చండి అన్నారు, మార్చినారు. మరి ఇంక నిష్పక్షపాతంగా నిజాయితీగా లంచం తీసుకోకుండా సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే ట్రాన్స్ఫర్ చేయించేటప్పుడు మరి ఇంకా సబ్ రిజిస్టర్ ఆఫీసులో పోయి నువ్వు ఎందుకు ప్రమాణం చేయమన్నావు లంచం తీసుకోకుండా? గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి మీరు లంచం తీసుకొని వెంకటేశ్వర మీద పట్టణం మీద ప్రమాణం చేయని చెప్పినావు. నువ్వు లంచమే తీసుకోకుండా ఉద్యోగం చేయని ప్రమాణం చేయించిన మాటే నిజం కదా. మరొకప్పుడు ఇతను లంచం తీసుకోలే కదా. హిమాలయ పర్వతాల్లో ఉండి గస్తీ కాస్తున్నారు దేశానికి అని చెప్పి నువ్వు చెప్పినప్పుడు ఈడ ప్రొద్దుటూరులో గస్తీ కాస్తున్నాడు కదా, మరి ఇతను ఎందుకు ట్రాన్స్ఫర్ చేయించినావు? దానికి ఒకటే కారణం, దానికి ఒకటే కారణం, ఏ ఆఫీసర్ అయినా ఇక్కడికి వచ్చిన వాడు మీ అధికారానికి తల ఒగ్గి పని చేయాలా, మీరు చెప్పినట్టు డూడు బసవన్నని తల ఊపాలా, మీ అసాంఘిక కార్యకలాపాలకు, మీ మనుషుల యొక్క అసాంఘిక కార్యకలాపాలకు ఉపయోగపడాలా, మీ ఆదాయ వనరులకు ఏ పోలీస్ ఆఫీసర్ అయినా ఉపయోగపడాలా. అంటే ఇసుక తోలుకుంటానే ఏమనకూడదు, బియ్యం అమ్ముకుంటానే చౌక దుకాణంలో ఉండే బియ్యం అమ్ముకుంటానే ఏమనకూడదు, క్రికెట్ బూకీలు వాళ్ళ యథేచ్ఛగా పందాలు నిర్వహిస్తానే ఏమనకూడదు, జూదాలు మంగతాయి పెట్టి ఆడిపించుకుంటానే ఏమనకూడదు, బ్రాందీ షాపులు తెల్లవార్దులు తాపించినా ఏమనకూడదు, విచ్చలవిడిగా గంజాయి అమ్మినా ఏమనకూడదు, ఎక్కడైనా భూములు కబ్జాలు చేస్తానే కానీ కొట్లాడుకునే కేసులు పెట్టినా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయకూడదు. పైపెచ్చు రేపు ఎన్నికలు వచ్చే కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించేదానికి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మీ మాట వినాలా. ఎప్పుడైనా అడపా దడపా మీరు చెప్పే తప్పుడు కేసులు మా వాళ్ళ మీద నమోదు చేయాల. ఇవన్నీ చేస్తే ఆ ఆఫీసర్ మంచివాడు ఇక్కడ ఉంటాడు. ఈ చెయ్యకుండా చట్టానికి తల ఒగ్గి కరెక్ట్గా పని చేస్తే గన మాకొద్దు. తిమ్మారెడ్డిని ట్రాన్స్ఫర్ చేసినది చట్టాన్ని తన చేతిలోకి తీసుకున్నాడని చేసినావు. శ్రీరామును బదిలీ చేసినది చట్టాన్ని తెచ్చి నీ కాళ్ళకాడ పెట్టలేదని ట్రాన్స్ఫర్ చేసినావు. ఆయనేమో చట్టాన్ని చేతిలోకి తీసుకున్నాడని ట్రాన్స్ఫర్ చేసినావే, మరి ఈయనని ట్రాన్స్ఫర్ చేసేదానికి కారణం ఆ చట్టాన్ని తెచ్చి నీ కాళ్ళకాడ పెట్టలేదని.